భారతదేశాన్ని ఎంత నాశనం చేయాలంటే అంత నాశనం చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు చేసింది, ఈనాడు చేస్తూనే ఉంది. ముఖ్యంగా హిందూ బిల్లు అనే ఒక బిల్లును పాస్ చేయడానికి తీవ్ర కృషి చేసింది. హిందూ బిల్లు ఏంటంటే, హిందువులు ఏదైనా పండగ చేసుకోవాలనుకుంటే అది అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ముస్లింలు కానీ లేదా క్రిస్టియన్ల అనుమతి పొందాలి. అంటే మైనారిటీలుగా ఉన్నటువంటి అనుమతి పొందాలి. వాళ్ళు అనుమతి ఇస్తేనే మనం పండగ చేసుకోవాలి. అలాగే దీనికోసం ఎంతో కొంత ఆ కమిటీకి ధరను కూడా నిర్ణయిస్తారు. అంటే మనం డబ్బులు చెల్లించి మన పండగ మన దేశంలో చేసుకోవాలి. అంతేగాని నువ్వు స్వేచ్ఛగా నీ పండగను చేసుకోవడానికి కూడా స్వేచ్ఛ లేకుండా చేయడానికి ప్రతిపాదించినటువంటి బిల్లే హిందూ బిల్లు. అయితే అది మన అదృష్టమో వాళ్ళ దురదృష్టమో మొత్తానికి అది పాస్ కాలేదు. ఆ తర్వాత రెండు వేల ఐదులో ససార్ కమిషన్ అనే ఒక కమిషన్ అయితే తీసుకొచ్చింది సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం. అదేంటంటే భారతదేశంలోని ముస్లింల ఆర్థిక స్థితిగతులను అంచనా వేయడమే పనిగా పెట్టుకుంది సోనియా గాంధీ. అయితే ఆమె పిలుపు మేరకు సచార్ కమిషన్ అనే ఒక కమిషన్ ఏర్పడింది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే భారతదేశం యొక్క ఉనికిని తాలిబన్లు చేయడానికి కాంగ్రెస్ ససార్ కమిషన్ అయితే ఏర్పాటు చేసింది. ససార్ కమిషన్ సోనియా గాంధీ కోరిక మేరకు ఒక కల్పితికి నివేదికనైతే తయారు చేశారు. భారతదేశంలోని ముస్లింల పరిస్థితి దళితులు మరియు గిరిజనుల కంటే అధ్వాన్నంగా ఉందనే ఒక కల్పిత అబద్ధాన్ని దేశానికి అందించారు. దాని ద్వారా ముస్లింల స్థితిగతులను మెరుగుపరచడానికి సచార్ కమిషన్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు పది మార్గాలను అయితే సూచించింది. సూచించడంతో పాటు వాటిని వెంటనే అమలుపరచాలని కూడా డిమాండ్ చేసింది. అవేమిటంటే ఆ పది డిమాండ్లలో మొదటిది, ముస్లింలు వారి వారికి ఉన్నటువంటి ఒక్క ఓటు ప్రకారం రెట్టింపు హక్కులను పొందాలి. అంటే దాన్ని రెండు ఓట్లుగా గుర్తించాలి లేదా లెక్కించాలి. అంటే ముస్లిం ఒక ఓటు వేస్తే దాన్ని రెండుగా గుర్తించాలి. అంటే ఆ ముస్లింలు వేసే ఓటుకి సపరేట్గా ఇది ముస్లిం వ్యక్తి అనేది కూడా నిర్ణయిస్తారు. అంటే సపరేట్గా అతనికి ఒక ఓటు ఇస్తారు. అంటే ఎంత దారుణమో చూడండి. ముస్లింలు ఓబీసీ రిజర్వేషన్లతో పాటు ఎస్సీ ఎస్టీ కోసం రిజర్వేషన్లు పూర్తి ప్రయోజనాలను పొందాలి. అంటే ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఓబీసీ రిజర్వేషన్లతో పాటు ఎస్సీ ఎస్టీలకి ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు కూడా వీళ్ళకి ఇవ్వాలంట. ఇక మూడవది, ఒక ముస్లిం ఏదైనా బ్యాంక్ నుండి రుణం తీసుకుంటే ఆ రుణంలో సగం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, మిగతా సగం మాత్రమే ఆ వ్యక్తి భరిస్తాడు. అలాగే భారతదేశం మొత్తం బడ్జెట్లో ఇరవై శాతం ముస్లింల కోసమే కేటాయించాలట, మిగతా ఎనభై శాతం మిగిలిన వారిని కోసం కేటాయించాలట. ఇకపోతే నాలుగవది, ఐఐటి, ఐఐఎం అలాగే ఎంబీబీఎస్తో సహా అన్ని రకాల గ్రాడ్యుయేషన్ అధ్యయనాలకు మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద ముస్లింలకు ఉచిత విద్యను కూడా అందించాలి. ఇక ఐదవది, భారతదేశ విద్యా మంత్రిత్వ శాఖ కూడా ఐఏఎస్, ఐపీఎస్, పీసీఎస్ మరియు న్యాయమూర్తి కావడానికి చదివినటువంటి లా డిగ్రీల మాదిరిగానే ముస్లింల మదర్సా డిగ్రీని కూడా గుర్తించాలట. ఇక భారతదేశంలోని ఎంపీల సీట్లలో ముప్పై శాతం మరియు ప్రతి రాష్ట్రంలో ఎమ్మెల్యేల సీట్లలో నలభై శాతం ముస్లింలకి రిజర్వేషన్లు చేయాలి.
అంటే మీరు ఈ ఏం జరుగుతుందో చూడండి, అసలు ఇంత దారుణమా? భారతదేశంలోని ప్రతి రాష్ట్ర ప్రభుత్వం బోర్డులు, కార్పొరేషన్లు మరియు ప్రభుత్వ ఉద్యోగాలలో ముస్లింల వాటాను యాభై శాతంకి పెంచాలంట. అంటే మొత్తం ఇలా సగానికి సగం వాళ్ళకి ఇచ్చేయాలి. ఇక ముస్లింలు వ్యాపారం చేయడానికి ప్రతి రాష్ట్రంలో ప్రత్యేక పారిశ్రామిక మండలాలు ఉండాలి మరియు వారికి వడ్డీలు లేని రుణాలతో పాటు ఉచిత విద్యుత్ మరియు ఉచిత భూమిని కూడా ఇవ్వాలంట. ఇక తొమ్మిదవది, ముస్లిం యువతుల వివాహానికి కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల చొప్పున భరించడమే కాకుండా ముస్లిం అబ్బాయిల స్వయం ఉపాధి కోసం పది లక్షలు ఇవ్వాలంట. ఇక పదవది, ముస్లిం జనాభా ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ ఉన్న ఏదైనా ప్రాంతం, అంటే గ్రామం కావచ్చు, పట్టణం కావచ్చు, నగరం కావచ్చు లేదా జిల్లాల్లో ఎన్నికలలో పోటీ చేయడానికి ముస్లింలకు మాత్రమే రిజర్వ్ చేయబడాలి. అంటే ఇరవై ఐదు శాతం కంటే జనాభా ఆ ప్రాంతంలో ఉంటే మొత్తం వాళ్ళు మాత్రమే పోటీ చేయాలి, ఇంకెవరూ పోటీ చేయడానికి వీలు లేదంట. మీరు కావాలంటే నేను అబద్ధం చెప్తాను అనుకుంటే మీరు చసార్ కమిటీ అనేది గూగుల్లో కానీ మీరు ఇంకెక్కడైనా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, దీని గురించి మొత్తం వివరాలు అయితే వస్తాయి. అయితే ఆ రోజు రెండు వేల ఐదులో అసెంబ్లీ పార్లమెంట్లో బీజేపీ నుండి తీవ్ర వ్యతిరేకత రావడం వలన ఈ కాంగ్రెస్ పార్టీ అయితే ససార్ కమిషన్ అని అమలు చేయలేకపోయింది. కానీ లేకపోతే ముస్లింల ఓట్లు హిందువుల కంటే ఎక్కువగా లెక్కింపబడేవి. అంటే ఉదాహరణకి ముస్లింలు పది కోట్ల ఓట్లు వేస్తే ఇరవై కోట్ల ఓట్లుగా లెక్కింపిస్తారనమాట. ఇది ఎంత దారుణమండి! ఈ విధంగా చేయడం వల్ల భారతదేశ రాజకీయాలు మరియు దేశం వనరులు మొత్తం కూడా ముస్లింల అధీనంలోకి వెళ్ళేవి. ఇప్పటికే భారతదేశంలోని యాభై ఆరు శాతం వనరులు ముస్లింల స్వాధీనంలోనే ఉన్నాయి. కాబట్టి ఇలాంటి దారుణాలు చేస్తున్నటువంటి పార్టీల్ని మనం దూరం పెట్టకపోతే భవిష్యత్తులో హిందువులు ఉండేవారట ఈ దేశంలో అని చెప్పుకోవడానికి కూడా ఎవరు ఉండరు. మరో నలభై యాభై సంవత్సరాల్లో పూర్తిగా హిందూ సమాజాన్ని సర్వనాశనం చేసి రో నామరూపాలు లేకుండా చేయడానికి అన్ని విధాలుగా అన్ని సంస్థలు అందరూ కంకణం కట్టుకున్నారు. కాబట్టి మనందరం యూనిటీగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైంది. దీని గురించి మీరందరూ కూడా ఆలోచించండి. వీలైనంత మందికి ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి.